దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడు మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని ప్రార్థిస్తున్నాం. ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడున్నా నా ప్రభువు మిమ్మల్ని ప్రేమించి రక్షకుడిగా రక్షించి క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. మరి అలాగే నూతన సంవత్సరం అడుగుపెట్టి ప్రవేశిస్తున్నందుకు దేవాదేవుడికి వందనాలు. ప్రియ బిడ్డలారా, ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా మీ కొరకు, మీ కుటుంబం కొరకు మరి నూతన సంవత్సరం శుభాకాంక్షలు అడ్వాన్స్గా. సహోదరి సహోదరులారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులను దీవించండి, ఆశ్రయించండి. ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఎక్కడున్నా సజీవుడా రక్షకుడా సహాయకుగా వాడుకొని సహాయం దయచేయండి, ఆశ్రయించండి, ప్రేమించండి, నిలబెట్టుకుని ప్రభా నీ కృపలో బలపరచు, దీవించు. ఆశ్చర్యమైన మహిమ ఘనత ప్రభావముల కార్యము దయచిన ప్రభా నాయన, నీ చిత్తముతో నీ ఇష్టముతో ప్రేమతో నడిపించి గొప్ప సాక్షిగా నిలబెట్టుకు సాక్షిగా వాడుకోమని సహాయం దయచేయమని ఆశ్రయించబడుతుంది తండ్రి. నాయన ఇండియా కోసం ప్రార్థిస్తాం క్షేమంగా, అలాగే తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తాం క్షేమంగా. సజీవుడా రక్షకుడా నీ సాక్షిగా నిలబెట్టుకుని సహాయం దయచి ఆశ్రయించి నడిపించి గొప్ప వరాలు గొప్ప సాక్షిగా నిలబెట్టుకోమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటంలో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి. మరి ఈ సంవత్సరమంతా దేవుని స్తుతించిన విశేషాలు ఏంటంటే, దేవుడు సంవత్సరం అంతా దీవించాడు. మరి నువ్వు స్తుతించబడ్డావు, స్తుతించవలసిన మరి దేవుడు నీ కనికరం చూపించి గొప్ప మేలు చేశాడు. అబ్రహాం ఇసాక ఎలా మేలు చేశాడు ప్రార్థన పూర్వంగా, అలాగే దీవించి మిమ్మల్ని కూడా ఆశ్రయించాడు. ప్రియమిట్లరా, మరి అదే విషయంలోనూ ఇంతవరకు మరి శోషించిన దేవుడికి స్తోత్రములు అనే మాటకి మరి ఆది కాండము 48:15లో చూడండి. అతడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకు ఎవరిని ఎదుట నడిచించబడుదురో ఆ దేవునికి నేను పుట్టించినది, ఆ దేవునికి పుట్టించినది. ఆ దేవుడు అనగా సమస్తనికైన కీడుల నుండి నన్ను తప్పించి దూత ఈ పిల్లలకు ఆశ్రయించబడును. కానీ దేవుడు ఎక్కువ నేటి వరకు అంటే సంవత్సరం అంతా దీవించబడ్డారు కుటుంబం కోసం. మనం కూడా ఈ కుటుంబంలోనూ దీవించబడ్డాం, దేవుడు దీవించబడ్డాం, ప్రార్థన పూర్వంగా దీవించి ఆశ్రయించాం. ఎన్నో శోధలు ఉన్నా, ఎన్నో బాధలు ఉన్నా, ఎన్నో ఆరోగ్యములు బలహీనతలు ఉన్నా దేవుడి సంవత్సరం అంతగా శోషించి దేవుడికి స్తోత్రాలు చెప్పాలి, దేవుడికి స్తుతించాలి. ప్రియమిట్లరా, మరి అలాగే ఇస్సాకు కూడా, మరి యాకోబు కూడా మరి అలాగే ఆశ్రయించబడ్డారు, దేవుని స్తుతించారు. మరి సమస్తమును కీడు నుండి ఆయన తప్పించాడు. ఎన్ని సమస్యలు వచ్చినా కీడు ఎదురైనప్పుడు తప్పించాడు. తప్పించి కుటుంబంతో ఆశ్రయించాడు. నా పేరు అబ్రహాము, ఇస్సాకు అని నా పితరులకు పేరును వారికి పెట్టుబడుదురు గాక. భూమిని అంతని మరి ఇస్సాకు, అబ్రహామును పేరు పెట్టబెట్టారు. ప్రియబిడ్డలారా, మనం కూడా పేరు ఉండాలి. యాసోబులాగా మరి విస్తరించబడాలంటే భూమి మీద ఉన్న సమస్త జనములు ఆయన లోబడి ఉండాలి. ప్రియబిడ్డలారా, మరి దేవుడు నిన్ను నన్ను ఈ సంవత్సరం అంతా భద్రత ఉంచాడు క్షేమంగా. దేవుడికి స్తుతించాలి, దేవుడి స్తోత్రం చెప్పాలి. మరి అదే విషయంలోనూ సంఖ్యాకాండంలోకి వెళ్ళిపోతామండి. మరి ఇంతవరకు క్షమించిన దేవుడికి స్తోత్రములు. ఇంతవరకు క్షమించాడు. 14:19లో ఉందండి. ఐగుప్తులో నుండి వచ్చినది మొదలుకొని ఇది వరకు నీవు నా ప్రజల దోషములకు పరిహరించుతున్నట్లు నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజల దోషములకు దయచేసి క్షమించమని యెహోషువతో చెప్పగా, యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించుచున్నానని, అయితే నా జీవముతోడు భూమి అంతయు యెహోవానికి మహిమతోను నిండుకొని ఉన్నాను. నేను ఐగుప్తులోనుకు అరణ్యములకు తోను చేసిన చూసిన క్రియలకు నా మహిమలకు చూసిన ఈ మనుషులందరకు 10 మూరలకు నా మాట వినక పరిశీలించిన గాక నా ప్రజలు పితరులకు ప్రయాణం పూర్వముగా చేసిన దేశములో వారు చొప్పున చూడగాని నన్ను అలక్ష్యం చేసిన వారు ఎవడనుకు దానికి చూడరు. నా సేవకుడైన కాలేబు మంచి మనసుతో కలిగి పూర్ణ ఆత్మతోను అనుసరించి హేతువుల చేత దేశములకు అది ప్రవేశించగా అతనికి ఆశీర్వదించెను. దేవుడికి ఆశ్రయించాడంటే ఎలాగే అండి, కాలేబు అనే మంచి మనస్సు సేవకుడైన దేవుడు ద్వారాగా మరి ఇస్సాకు మరి ఎలాగ ఆశీర్వదించబడ్డాడు, మరి యోసేపు కూడా ఎలా ఆశీర్వదించబడ్డాడు, మనం కూడా ఆశీర్వదించబడాలి. మరి అబ్రహాముడు ఎలాగ దీవించబడ్డాడో అలాగే మనం కూడా మరి ఈ సంవత్సరం అంతా మరి చేసిన పొరపాట్లైనా క్షమించని దేవుడికి స్తోత్రాలు చెప్పాలి. దేవుడి మహిమ కలుగును గాక. ప్రియబిడ్డలారా, ఈ విషయం అందరూ తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ మనవి చేస్తాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. ఈ సంవత్సరం అంతా దీవించి ఆశీర్వదించు ప్రభా. గొప్ప కార్యము దయచేయని ఆశీర్వదించండి. మహిమ ఘనత ప్రభావముల కార్యము దయచేయమని అయా మా సంఘ సహోదర సహోదరులు ఏ దేశంలో ఏ ప్రాంతంలో లేకున్నా సజీవులుగా ఉంచి సాక్షిగా వాడుకోమని, సహాయము దయచేయమని, ఆశీర్వదించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటున్నా పరమ తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.